చిగురులు వేసిన కలలన్నీ సిగలో పూలుగా మారినవి, మనసున పొంగిన అలలన్నీ మమతల తీరం చేరినవి, మమతల తీరం చేరినవి. ఈ పాట గుర్తుంది కదా? ఎంతెంత గొప్ప గొప్ప పాటలు, ఎంతెంత మధురమైన పాటలు. ఈ పాటలన్నీ కూడాను ఆనాటి పాటలు, ఆనాటి మధురమైన పాటలు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడాను మనకి దొరకవండి. ఎందుకంటే సంగీతం తెలిసిన వాళ్ళకి, అర్థమైన వాళ్ళకి ఆ సంగీతంలో ఉన్న మాధుర్యం తెలుస్తుంది. ఇవాళ చిన్నపిల్లలకి, ఇవాళ టీనేజర్స్ కావచ్చు, యంగ్స్టర్స్ కావచ్చు, వాళ్ళకి అంతగా సంగీతంలో అవగాహన, నాలెడ్జి లేకపోవటము, సంగీతానికి కూడా ఒక క్యారెక్టర్ అనేది ఉంటుంది అనేది తెలియక ఏదో ఆ బీటు, ఆ రిథంలో వెళ్ళిపోతూ ఉంటారు తప్ప, ఇంకోటి ఏంటంటే బాగా ఎక్కువ సంగీతం ఉంటే పాడుకోవటానికి కుదరదు వాళ్ళకి. ఎందుకంటే కాస్త స్వరజ్ఞానం, కొంచెం లయజ్ఞానం కావాలి కాబట్టి, ఇవి ఉండవు కాబట్టి జనరల్గా ఇప్పుడు ఈ మోడర్న్ సంగీతాన్ని చాలామంది ఇష్టపడతారు. కానీ మాలాంటి వాళ్ళు ఏంటంటే పాత సినిమా పాటలన్నీ కూడా నువ్వు వింటూ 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 పెరిగిన వాళ్ళము. ముఖ్యంగా సుశీల, ఘంటసాల ఇట్లాంటి వాళ్ళని చూస్తూ చూస్తూ వాళ్ళ పాటలు వింటూ వింటూ మాలాంటి వాళ్ళకి మాకైతే మాత్రం, మా తరం వాళ్ళకైతే మాత్రం సుశీల, ఘంటసాల తర్వాత ఎవరైనా సరే, తర్వాత బాలసుబ్రహ్మణ్యం వచ్చాడు అనుకుందాం. తర్వాత ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి ప్రాంగణంలో పి సుశీల గారిని చూశాను నేను. యాక్చువల్గా మా మెడ్రాస్లో ఉన్నప్పుడు నేను చాలామందిని కలవటం జరిగింది కానివ్వండి, పి సుశీల గారిని ఎలా మిస్ అయ్యానో తెలీదు. ఆవిడతో పెద్ద ఇంటరాక్షన్ జరగలేదు. చాలామందితో జానకి గారు కావచ్చు, ఎస్ జానకి గారు కావచ్చు, మిగిలిన వాళ్ళు చాలామందిని కలవటం జరిగింది. కానీ ఎందుకో ఈవిడ్ని మిస్ అయ్యాను. అంటే బాగా నేను ఉన్నప్పుడు ఆవిడ చాలా విపరీతంగా బిజీగా ఉండటం మూలంగా, బిజీ షెడ్యూల్స్, రోజుకి 4-3 పాటలు, ఆ స్టూడియో నుంచి ఈ స్టూడియోకి, ఈ స్టూడియో నుంచి ఆ స్టూడియోకి వెళ్ళటం వల్ల ఇంత గొప్ప మధుర గాయని అంత బిజీగా ఉండేది. ఇట్లాంటి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది ఇంత మాట మాటికంటే, ఆవిడ తలనీలాలు తీసేసింది, భగవంతుడికి అర్పించింది వెంకటేశ్వర స్వామికి. పాపం నిజంగాను అంటే ఏంటంటే ఏదో ఇక వృద్ధాప్యం వచ్చేసింది, ఈ తలనీలాలు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఆ దేవుడికి ఇప్పి ఇచ్చేసేద్దాం అనే ఉద్దేశంతో. పైగా ఇంకోటి ఏంటంటే ఈ వృద్ధాప్యంలో లుక్స్ గురించి కూడాను పెద్ద మనకేం పట్టదు. ఏదో ఆరోగ్యంగా ఉండి 2 పూటలో 3 పూటలో కాస్త కూస్త అన్నం తింటూ ఆ మందుల సహాయంతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అంతే చాలు అనుకుంటూ ఉంటాం అనమాట. కానీ సుశీల గారిని అలా చూస్తే చాలా బాధేసిందండి నాకు. బాధేసింది కానీ జీవితం అంటే అంతేనండి. బాధ వేయటానికంటే కూడాను ఒక తృప్తికరమైన జీవితం, ప్రతి మనిషికి కూడాను జీవితం అనేది తృప్తిగా ఉండాలి.
ఆ జీవితం అనేది గనక తృప్తిగా లేకపోతే ఎప్పుడు కూడాను అన్నీ కూడాను ఎదటి వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడాను మనకి అసంతృప్తిగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఏమి చేతైతే ఏది మంచిగా చేయగలిగితే అది చెయ్యాలి, అచీవ్ చేయాలంట నేను. కొంతమంది ఇప్పుడు సుశీల గారిని అలా చూసి తల నీలాలు తీసేసిన అలాంటి నేను తమ్నేల్లో పెడతాను చూద్దురు. కానీ చూసిన వాళ్ళు ఆవిడని చూసి ఆవిడ ఇంత గొప్ప మహానుభావురాలు, అసలు రికార్డు బ్రేక్ చేసి ఎన్నెన్నో పాటలు పాడి రికార్డులు తన రికార్డులు కూడా తను క్రాస్ చేసుకున్నది అని ఎట్లాగూ చాలామందికి తెలియదు అనమాట. అయితే ఈ సుశీల గారు ఒక హిందీ పాట కూడా పాడారు. కుదిరితే కనుక నేను చివరిలో ఒక లైన్ పాడి వినిపిస్తాను. అయితే నేను చిన్నపిల్లలకి చెప్పేది ఒకటే ఒకటి, పెద్దవాళ్ళని చూసి హేళన చేసి వ్యంగ్యంగా మాటలు మాట్లాడి లేకపోతే ఏదో వాళ్ళు ఎందుకో పనికిరాని వాళ్ళు. ఎందుకంటే చిన్నపిల్లలు మీరందరూ కూడాను మీరు చెయ్యని పనులు వాళ్ళు చాలా చేశారు, మీరు చూడని జీవితం చూశారు, మీరు చూసిన యవ్వనాన్ని మీకంటే ముందు వాళ్ళు చూసేశారు, అనుభవించారు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లల దగ్గర డబ్బులు ఉండవు, మా వయసులో ఉన్న వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకు అంటే సంపాదించుకుని ఇంతకాలం అయిన తర్వాత అన్నీ వెల్ ఆఫ్గా హాయిగా ఉంటాం, ఇంకా ఏది కూడాను జీవితంలో ఏది కొరత ఉండదు కాబట్టి హాయిగా ఉంటాం. అంతేగాని ఏదో వాళ్ళ ప్రతి ఒక్క ఒక వృద్ధులు ఒక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి వాళ్ళ వెనకాల జీవితం ఎంతో గొప్పగా ఎన్నో చాలామంది జీవితాలు చాలా వాళ్ళకి ఆ జీవితానికి వాళ్ళకి ఆ జీవితం చాలా గొప్పగా అడ్వెంచరస్గా ఉంటుందని చెప్తాను నేను. కాబట్టి ఈ ప్రతి వాళ్ళని కాస్త వీలుంటే వృద్ధుల్ని కాస్త గౌరవించటం నేర్చుకోండి. రెండు ముక్కలు మా పక్కన కూర్చుని వాళ్ళు బాగా వృద్ధాప్యంలో ఉంటే పక్కన కూర్చుని వాళ్ళు చెయ్యి పట్టుకుని మాట్లాడి వాళ్ళ భుజం మీద చెయ్యి వేసి మాట్లాడటానికి ప్రయత్నించండి. లేకపోతే లేదు కానీ నువ్వు ముసలాడివి, నువ్వు ముసలిదానివి అట్లాంటి మాటలు మాట్లాడినంత మాత్రం ప్రయోజనం లేదు, అవి మళ్ళీ మనకే తగులుతాయి. సుశీల గారు కొన్ని కొన్ని పాటలు పాడారు. పాడిన పాటలు నాకు చాలా ఇష్టమైన పాటలు. నాలోని స్వప్నాల అందాలి నీవై నా కోసమే నా దిగి వచ్చినావు. అక్కడ ఒక చిన్న వైలన్ బిట్ వస్తుంది, అది కూడా చాలా ఇష్టం. ఇదిగాక ఇంకొక పాట కూడా ఉంది. మధురమైన రేయిలో మరపురాని హాయిలో పండు వెన్నెలే నేడు పాడెనేలను మధురమైన రేయిలో, సుశీల ఘంటసాల పాడిన పాట. ఇదొక గొప్ప పాట అండి. ఇవన్నీ కూడా చక్కగా చాలా ఎంతో గొప్పగా వీటిని మేము చాలా ఆస్వాదించిన వాళ్ళం కాబట్టి సుశీల గారన్నా లేకపోతే ఘంటసాల గారన్నా అంటే వాళ్ళ మీద అంత గౌరవం కలుగుతుంది. ఇంకొక మంచి పాట ఉంది. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా, ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ ఒళ్ళు జాగరత తుమ్మెదా, జోరు మీదున్నావు తుమ్మెదా. ఇదొకటండి. ఇంకొక పాటే పాడతాను, మిమ్మల్ని విసిగించను నేను. ఊరికే ఒకసారి మీరు కూడా గుర్తు చేసుకోండి, ఆనందంగా ఆ పాటలు, ఒరిజినల్ పాటలు వినేసేయండి. తర్వాత ప్రియే చారుశీలే, ప్రియే చారుశీలే, ముంచెమయి మాన మనిదానం, ప్రియే చారుశీలే, సపతి మదనానలో దహతి మమ మానసం, దేవి ముఖ కమల మధుపానం, ప్రియే చారుశీలే. ఇంత గొప్ప గొప్ప పాటలు పాడింది ఆవిడ ఎంతో. ఇవన్నీ మేము ఆవిడ పాటలు, ఆవిడ పాడుతుంటే ఆవిడ పాటలు విని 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 నాలాంటి వాళ్ళు పిచ్చివాళ్ళు, సంగీతం అంటే పిచ్చి ఉన్నవాళ్ళు, నేను ఒక్క సంగీతం కొంచెం కూడా ఎవరి దగ్గర నేర్చుకోలేదండి. నాకు సంగీతం గురువులు ఎవరంటే పి సుశీల, ఘంటసాల, లతా మంగేష్కర్ అని చెబుతాను. హిందీలో కూడా చాలా హిందీ పాటలు చాలా బాగా పాడతాను. 8 భాషల్లో పాటలు పాడతాను నేను. అయితే ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేయాలి అనేది నా ఉద్దేశం. అందుకే ఇప్పుడు ఏదైనా విశ్లేషణలు, రాజకీయ విశ్లేషణలు చేసినా కానీ ఏంటంటే వాటిని నేను కరెక్ట్గా అవగాహన చేసుకుని, ఎందుకంటే నా సబ్జెక్ట్ అదే, public administration, history, political science కాబట్టి చేస్తాను. సో అది వేరు, ఇది వేరు, రాజకీయాలు వేరు, ఇవి వేరు. కాబట్టి నాకైతే మాత్రం సుశీల గారు అంటే చాలా ఇష్టము. పాటలు పాడిన చక్కటి మంచి మంచి కళాకారులు అంటే ఇష్టము. వాళ్ళ పాటలు వింటూ ఉంటాను. వాళ్ళ పాటలు విని వాళ్ళు ఎలా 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 గమకాలు, ఎలా ఎలాగ గొంతును ఎట్లా ఎట్లాగో డైనమిక్స్ తెచ్చారు, అవన్నీ నేను విని అన్నీ ఒకటికి 10 సార్లు విని నేర్చుకుని నేను పాడుతూ ఉండేదాన్ని అనమాట. సో అదండి, హ్యాట్స్ ఆఫ్ టు సుశీల గారు. ఆవిడని చూస్తే నాకు కడుపు నిండిపోయింది ఒకటి, నన్ను కొంచెం బాధేసింది, కానీ ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు ఇట్లాంటి వాళ్ళని చూసి. ఎందుకంటే పుణ్యమూర్తులు వాళ్ళు, చక్కగా అంతాను అచీవ్ చేశారు వాళ్ళు. ఇంతకంటే జీవితంలో ఏం కావాలి చెప్పండి? సో జీవితానికి చక్క మంచి ఆరోగ్యంతో ఉన్నది ఆవిడ. ఈ వయసులో కూడా 80 దాటినట్టున్నది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాము. సరదాగా ఇది ఒక different issues with priyadarsini కాబట్టి ఒక డిఫరెంట్ ఇష్యూ తీసుకొచ్చాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.